హాయ్, హలో, నమస్తే. మీకు ఒక ఖాకీచకునికి సంబంధించిన అంశాన్ని ప్రత్యేకంగా చెప్పడం కోసం ఈ ప్రత్యేక బులెటిన్లోకి మీ ముందుకు వచ్చినాం. ఏదైతే రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించినాయని చెప్పి, అదేవిధంగా పోలీస్ వ్యవస్థ ఇటు ప్రజల కోసం కాకుండా ఏదైతే మరి అధికార పార్టీ నాయకుల కోసం పనిచేస్తూ ఉన్నదని చెప్పి మనం ఇక్కడ మరి విమర్శలు వ్యక్తమవుతున్నాయో, ఈ నేపథ్యంలో మొన్నటికి మొన్న పెద్దపల్లి జిల్లాలో ఆరేళ్ల పాప మీద అత్యాచారం చేసి మరి హత్య చేసిన దుండగుడు ఆ విషయం మరొక ముందే కాకీలే ఇప్పుడు అత్యాచారానికి ఒడిగడుతున్న అంశాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. మరి ప్రజలకు రక్షణ కల్పించాల్సిన పోలీసులే ఇక్కడ ప్రజల మాన ప్రాణాలతోటి ఆడుకుంటున్న వ్యవస్థ ఇది పూర్తిగా. మరి ఇక్కడ ఏదైతే మంథని నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడో IT మంత్రి sridhar babu సొంత నియోజకవర్గంలో మరి ఆయన ఏరి కోరి తెచ్చుకున్న ఎస్ఐ ద్వారా జరిగింది. మరి దీనికి అంతటికీ మరి ఇక్కడ శ్రీధర్ బాబే బాధ్యత వహించాల్సిన అవసరం కూడా ఉన్నదని చెప్పి మనం తప్పక చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలోనే ఆయన మీద లైంగిక వేధింపుల ఆరోపణలు ఉన్నప్పటికీ కూడా ప్రత్యేకంగా ప్రతిష్టాత్మకమైన కాళేశ్వరం మరి దేవస్థానం పుణ్య పుణ్యక్షేత్రం కలిగిన దేవస్థానంలో కలిగిన ఆ పోలీస్ స్టేషన్కు ఆయనను తీసుకొచ్చి ఏరికోరి తీసుకొచ్చి పెట్టుకున్నారు. ఈరోజు ఆయన సొంత డిపార్ట్మెంట్కి సంబంధించిన మహిళా కానిస్టేబుల్ పైనే మరి రివాల్వర్ తోటి బెదిరించి అత్యాచారానికి పాల్పడ్డాడు. ఆయనను ఆల్రెడీ ఉన్నతాధికారులు ఆయనను అదుపులోకి తీసుకున్న విషయం కూడా మరి ఇప్పుడు వార్తలు వెలువడుతున్నాయి. ఒక రకంగా చూసుకుంటే ఏదైతే మంత్రి పేరు చెప్పుకొని ఆయన ఆగడాలకు అద్దుపద్దు లేదని చెప్పి కూడా మరి అనేక విమర్శలు వస్తున్నప్పటికీ కూడా ఉన్నతాధికారులు కూడా ఆయన విషయంలో ఆల్రెడీ ఆయన లైంగిక వేధింపుల కేసులలో ఉన్నాయి. ఆయన ఏ స్టేషన్కి వెళ్ళినా కూడా అక్కడ మహిళల మీద వేధింపులకు పాల్పడతాడు. మరీ ముఖ్యంగా కాళేశ్వరంలో ఇక్కడ ఆటో డ్రైవర్ల నుంచి మొదలు పెడితే చికెన్ సెంటర్ల వరకు కూడా అందరి దగ్గర మరి ఇక్కడ అక్రమంగా డబ్బులు వసూలు చేస్తున్నాడనే ఆరోపణలు ఉన్నా కూడా ఉన్నతాధికారులు ఆయన వైపు తొంగి చూడని పరిస్థితి. ఈ నేపథ్యంలో మరి ఆయన ఒక మహిళా కానిస్టేబుల్ను ఇంటికి పిలిపించుకొని అఘాయిత్యానికి పాల్పడ్డాడు, అత్యాచారానికి పాల్పడ్డాడు. ఈ విషయం బయటకు చెప్తే మరి రివాల్వర్ తోటి కాల్చి చంపుతా అన్నాడు. దాంతోపాటు మరో రోజు మళ్ళీ ఇంటికి వెళ్ళి కూడా అత్యాచారానికి పాల్పడడంతో ఆ మహిళా కానిస్టేబుల్ మరి విధిలేని పరిస్థితులలో ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వడంతో వాళ్ళు నిన్నటి రోజున ఆయన సర్వీస్ రివాల్ రివాల్వరు హ్యాండ్ ఓవర్ చేసుకొని ఆయనను అదుపులో తీసుకొని విచారిస్తున్నట్టుగా తెలిసింది. ముఖ్యంగా మనం గమనించినట్టయితే ఈయన పేరు భవానీ సేన్. ఈయన గతంలో ఆసిఫాబాద్ పోలీస్ స్టేషన్లో పనిచేసినప్పుడు కూడా ఈయన మీద అత్యాచారం ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఖాకీచకుడు ఏదైతే మరి నిన్నటి రోజున ఇక్కడ సాక్షి దినపత్రికలో మరి ప్రచురితమైంది. ఖాకీచకుడు అని ఈరోజు వచ్చింది. నిన్నటి రోజున పోలీసులు అదుపుకు తీసుకు అదుపులో తీసుకున్న అంశాన్ని ఉటంకిస్తూ రాసిండు. స్టేషన్లోనే మహిళా కానిస్టేబుల్పై వరుసగా అత్యాచారం, ఎవరికైనా చెబితే చంపేస్తానని తుపాకీతో బెదిరింపులు, నోరు తెరిస్తే భూతు పురాణం, చికెన్ కోసం చిల్లర బుద్ధి, పనిచేసిన ప్రతి చోట రాసలీలలు, కాటారం సబ్ డివిజన్లో ఎస్ఐ భాగవతం అతనిపై లైంగిక వేధింపుల కేసు అని చెప్పి ఏదైతే మరి ఇక్కడ మహిళా కానిస్టేబుల్ ఉన్నదో ఆ సబ్ ఇన్స్పెక్టర్ పేరులోనే దేవత కుటుంబం ఉంది. భవానీ సేన్ ఆయన పేరు. భవానీ అంటే మరి కాళీమాత, ఒక పవిత్రమైన పేరు పెట్టుకున్నాడు. కానీ అతను మహిళలంటే కేవలం కోరికలు తీర్చే వస్తువు అనుకుంటాడు. అతను పనిచేసేది జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం సబ్ డివిజన్లోని మరి కాళేశ్వరం పోలీస్ స్టేషన్లో. అది పూర్తిగా sridhar babu నియోజకవర్గం. మొన్నటికి మొన్న ఆయనను ఏరి కోరి తీసుకొచ్చి ఇక్కడ కాళేశ్వరంలో పెట్టిండ్రు. మరి ఇది పరిస్థితి. ఇరవై రోజుల క్రితం తన కాలు విరిగింది. ఇంటికి వచ్చి సాయం చేయమని తన స్టేషన్లోని మహిళా కానిస్టేబుల్ వేడుకోగా తాను మానవత్వంతో ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్తే తుపాకీతో బెదిరించి అత్యాచారానికి పాల్పడ్డాడు. ఈ విషయం బయటకు తెలిస్తే చంపేస్తానని బెదిరించడంతో ఆమె బిక్కుబిక్కుమంటూ గడుపుతోంది. ఈ క్రమంలోనే రెండు రోజుల క్రితం మళ్ళీ ఆమె ఇంటికి వచ్చిన సదరు ఇన్స్పెక్టర్ మరోసారి అత్యాచారానికి పాల్పడ్డాడు. తనకు జరుగుతున్న ఈ అన్యాయాన్ని ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఆమె తనలో తాను కుంగిపోతుంది. సదరు ఇన్స్పెక్టర్ రాసలీలే కాదు, మరిన్ని భాగోతాలు ఉన్నట్టు కాటారం సబ్ డివిజన్లో చర్చ జరుగుతోంది. అతని వ్యవహార శైలిపై సాక్షికి అందిన విశ్వసనీయ సమాచారం మేరకు అతను నోరు తెరిస్తే భూతు పురాణం. పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయాలంటే మహిళలకు వణుకు పుడుతుంది. తను ఎదురుగా వెళ్తే నోటికొచ్చిన మాట అనేయడం ఆయనకు సర్వసాధారణం. గతంలో ఫిర్యాదులతో నోటికి వచ్చినట్లు మాట్లాడి మరి పలుమార్లు ఉన్నతాధికారులతో తిట్లు తిన్నా కూడా ఆయన ప్రవర్తనలో మార్పు లేదు. ఇక చికెన్ కోసం చిల్లర బుద్ధి అని చికెన్ సెంటర్లో నిడిచిపెట్టాడు, వేబ్రిడ్జ్ కాంటాలో నిడిచిపెట్టాడు. ఆయన వసూళ్లు వంద రూపాయల నుంచి మొదలవుతాయంటే మరి పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతిష్టను ఏ విధంగా దిగజేరుస్తూ ఉన్నాడు అనే విషయాన్ని కూడా గమనించాలి. ఇక పనిచేసిన ప్రతి చోట రాసలీలలు, ప్రజల ప్రాణాలు కాపాడాలని ప్రభుత్వం ఇచ్చిన సర్వీస్ రివాల్వర్ని అడ్డుపెట్టుకొని రాసలీలలు చేయడంలో తనకు తానే సాటి. గతంలో పనిచేసిన మంచిర్యాల జిల్లాలో ఓ మహిళపై అసభ్యకరంగా ప్రవర్తించి సస్పెండ్ అయిన ఆయన ఘన చరిత్ర ఆయనది. తన దగ్గర పనిచేసే మహిళా సిబ్బందిని డబుల్ మీనింగ్ డైలాగులతోటి మరి ఇక్కడ ఈయన పూర్తిగా మరి వాళ్లకు లైంగిక వేధింపులకు పాల్పడతాడనే విషయాన్ని కూడా మనం గమనించాలి. ఈయన మాట్లాడితే ఏమంటాడంటే నేను మంత్రి మనిషిని, ఆయన నోట తరచూ వినిపించే పదం నేను మంత్రి మనిషినని, నాకేం కాదు ఇది చెప్పుకుంటూ ఉంటే పై అధికారులకు మొదలుకొని కింది సిబ్బందికి భయభ్రాంతులకు గురి చేస్తున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇతగాని బెదిరింపులు భరించలేక ఆ స్టేషన్లో పనిచేస్తున్న ఓ ఏఎస్ఐ, ఓ హెడ్ కానిస్టేబుల్, మరో కానిస్టేబుల్ కూడా స్వచ్ఛందంగా బదిలీ చేయించుకొని వెళ్ళిపోయినట్లు తెలిసింది. చోటామోటా నాయకులు స్టేషన్కి వస్తే చాలు అందరికీ వినిపించేలా బాబన్న బాగున్నాడా, బాబన్న ఎవరా అంటే శ్రీధర్ బాబన్న, శ్రీధర్ బాబన్న బాగున్నాడా అని చెప్పి మరి తనకు తానే డప్పు డప్పు కొట్టుకోవడం కనిపిస్తుంది. ఆ జిల్లాకు చెందిన ఓ మంత్రి పేరుతో పోలీస్ అధికారులను సిబ్బందిని ఇబ్బందులకు గురి చేస్తున్న రాసలీల గనుడి విషయం మరి ఉన్నతాధికారులకు తెలిసిన చర్యలు తీసుకోకపోవడంలో తన కామవాంఛలకు పనిచేసే ప్రతి చోట మహిళా సిబ్బందిపై తీర్చుకుంటూ పోతున్నాడు. ఇలాంటి కాకీచకులపై పోలీసుల చర్యలు తీసుకోకుంటే మహిళలు ఆ శాఖ ఆ శాఖకు రావాలంటేనే భయపడే ప్రమాదం ఉంది. ఇప్పటికైనా ఉన్నతాధికారులు క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో దృష్టి పెడితే ఇలాంటి ఘనుల భాగోతం వెలుగు చూసే అవకాశం ఉన్నదని మరి ఇక్కడ వ్యక్తం అభిప్రాయం వ్యక్తం అవుతుందని చెప్పి మరి ఆ కాకీచకునికి సంబంధించిన అంశాన్ని ప్రధానంగా ప్రచురించింది. నిన్నటి రోజున ఈయనకు సంబంధించి మరి భవానీ సేన్ను నిన్న పోలీసులు మరి సర్వీస్ రివాల్వర్ తీసుకొని అదుపులోకి తీసుకున్నారు. ఈయన ఇప్పుడే కాదు, గతంలో కూడా ఒక మహిళ మీద అత్యాచారానికి పాల్పడ్డాడు, ఏదైతే లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. ఇక్కడ గతంలో వచ్చిన వెబ్ న్యూస్లో కనుక చూసినట్టయితే మరి ఇక్కడ రఘు అని ఉంటాడు, రఘు జర్నలిస్ట్ రఘు, ఈయన మాట్లాడితే kcr మీద విరుచుకుపడతా ఉంటాడు ప్రతిసారి.
నిరుద్యోగ యువతి పైన ఎస్ఐ లైంగిక వేధింపులు, కొలువు పోలీసు కొలువుకు బాధితురాలు యత్నం, స్టడీ మెటీరియల్ కోసం ఎస్ఐ దగ్గరకు, సాయం పేరిట ఎస్ఐ అసభ్య ప్రవర్తన, ఇంటికి రావాలంటూ తరచుగా ఫోన్లు, ఎస్పీకి ఫిర్యాదు చేసిన బాధిత యువతి. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఘటన. రెబ్బన ఎస్ఐ భవానీ సేన్పై బదిలీ వేటు. ఎస్ఐ భార్య.
రెబ్బన ఎస్ఐగా ఉన్న సమయంలో మరి పోలీస్ డిపార్ట్మెంట్ కోసం ఒక మహిళ ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఆ బుక్కులు కావాలని చెప్పి ఎస్ఐని మరి అడిగింది. ఎందుకంటే ఎస్ఐగా ఆయన ఏ విధంగా అయితే ప్రిపేర్ అయిండో దానికి సంబంధించిన బుక్కులు తీసుకొని తాను కూడా ప్రిపేర్ అవుతా అంటే బుక్కులు ఇస్తారు రమ్మని చెప్పి ఆమె మీద లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. ఈ విషయంగా ఆ అమ్మాయి మరి ఫిర్యాదు చేసింది, ఉన్నతాధికారులు ఫిర్యాదు చేయడంతో ఆయనను సస్పెండ్ చేసిండ్రు. మరి సస్పెండ్ చేసిన తర్వాత సస్పెండ్ చేసిన తర్వాత మరి ఈరోజు మళ్ళీ ఆయన తీసుకొచ్చి ఇక్కడ పోస్టింగ్ ఇప్పించిన పరిస్థితి. ఏదైతే పవిత్రమైన కాళేశ్వరం ఇక ఆ రోజు చూసుకున్నట్టయితే ఏదైతే గతంలో గతంలో ప్రతిసారి మరి ఇక్కడ ఆ ప్రభుత్వం మీద విరుచుకుపడే గనులు మరి వీళ్ళ నోళ్ళు ఇప్పుడు మూతలు పడ్డాయా ఏమైనా అనేది తేలాలి. ఆ రోజు ఎస్ఐ అక్కడ జరిగిన లైంగిక వేధింపులకు ఇక్కడ kcr అదేవిధంగా ktr కారణం, ఏదైతే నీచ పనులకు కారణం kcr కాందానే అని చెప్పి వీడు జర్నలిస్ట్ రఘు అనేటోడు ఆ రోజు తమ్మునేలు పెట్టి మరి ఇక్కడ ప్రచారం చేసిండు. ఈరోజు చూసుకున్నట్టయితే మరి ఇక్కడ sridhar babu అధికారంలో ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు, ఆయన సొంత నియోజకవర్గం వాళ్ళే తీసుకొచ్చిండ్రు. మరి వాళ్ళే తీసుకొచ్చిండ్రు అన్నదానికి ఆధారం ఏంది, వాళ్లకు వీళ్ళకు సంబంధం ఏంది అంటే మనం ప్రత్యక్షంగా చూడవచ్చు. ఇక్కడ ఇది కాంగ్రెస్ కార్యకర్తకు సంబంధించి ఒక మరి బర్త్డే కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఇది sridhar babu సంబంధించిన ఇల్లు, ఆ ఇంట్లో ఇక్కడ బర్త్డే వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ఈయన సీన్ బాబు, ఈయన ఈ పక్కనే నిలబడ్డాడు చూడండి, ఈయననే భవానీ భవానీ ఎస్ఐ. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు సంబంధించిన పుట్టినరోజు వేడుకల్లో ఈ భవానీ సేన్కి ఏం పని విషయాన్ని ఏం పని అనే విషయాన్ని ఇక్కడ గమనించాలి. ఆయన ప్రతిరోజు కూడా శ్రీను బాబు అనేట ఆయన ఇక్కడికి వస్తే ఆయన వెంటనే తుపాకీ పెట్టుకొని తిరుగుతాడని కూడా ఆరోపణలు వస్తున్నాయి. అన్నీ సక్రమంగా జరిగితే రేపో ఎల్లుండో ఇక్కడ ramagiri పోలీస్ స్టేషన్లో ఆయనకు మరి పోస్టింగ్ వచ్చే అవకాశం ఉండే. ఎందుకంటే చెప్పిన మాట వినేటోళ్ళు మాత్రమే ఈరోజు కీలకంగా ఉన్న ramagiri పోలీస్ స్టేషన్లో ఉండాలని చెప్పి, అదేవిధంగా డైరెక్ట్ ఎస్ఐలు అయితే మాట వినరని చెప్పి ఈయన ర్యాంకర్గా వచ్చిండు, కానిస్టేబుల్ నుంచి ఎస్ఐ అయిండు. ఈయన ఏదైతే రాజకీయ నాయకులు ఏం చెప్తే అది నేను చేస్తా అని చెప్పి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకే మరి ఇక్కడ మంత్రి అండదండలు, మంత్రి తమ్ముని అండదండలు పుష్కలంగా ఉన్నాయి. దాంతోటే మంత్రి అండదండలు ఉన్నాయని చెప్పి ఈరోజు ఇష్టారాజ్యంగా నడిపిస్తా ఉన్నాడు. కాళేశ్వరంలో మరి అందిన కాడికి దోచుకున్నాడు. దానికి తోడు సొంత మరి డిపార్ట్మెంటు మరి మహిళ పైన ఈ రకంగా అత్యాచారానికి పాల్పడ్డాడు. మరి ఇలాంటి వాళ్ళను మరి పోలీసు వ్యవస్థ మరొకవేళ నిజంగానే పోలీసు వ్యవస్థ మీద నమ్మకం కలగాలంటే ఇలాంటి వాళ్లకు ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి తక్షణం ఈయనను శిక్ష పడాలి. అదేవిధంగా ఈయనను విధుల నుంచి తక్షణం తొలగించాల్సిన అవసరం కూడా ఉన్నది. మరోవైపు ఏదైతే మరి ఇలాంటి మరి తప్పుడు అధికారులను వెంటేసుకొని తిరుగుతున్న sridhar babu తమ్ముడు శ్రీనుబాబు, మరి దీనికి సమాధానం చెప్పాలి sridhar babu. ఇలాంటి వ్యక్తులకు పోస్టింగ్లు ఇచ్చి ఎవరిని గొంతు నొక్కడానికి వీళ్ళను వెంట పెట్టుకొని తిరుగుతున్న విషయాన్ని కూడా వెల్లడించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ramagiri లాంటి స్టేషన్ను నీకు ఇస్తా అని చెప్పి వెంట దింపుకొని ఆల్రెడీ కాళేశ్వరం పోస్టింగ్ ఇచ్చిండ్రు. అంతకంటే మరి రెట్టింపుగా ramagiri కి తీసుకొచ్చి ramagiriలో ఏదైతే ప్రశ్నించే గొంతులు ఉన్నాయో వాటిని అన్నింటినీ అణచివేయడం కోసం ఇక్కడ ర్యాంకర్లను తీసుకొచ్చి మరి ఇక్కడ మేము చెప్పినట్టు వినాలి, మేము చెప్పిన వాళ్ళ మీద కేసులు పెట్టాలి, మేము ఎవరిని అరెస్ట్ చేయమంటే వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళని తీసి లోపలేయాలి, వాళ్ళ మీద మరి జులుం ప్రదర్శించాలని చెప్పి ఇలాంటి తప్పుడు మనుషులను వెంటేసుకొని తిరుగుతూ ఉన్నాడు sridhar babu తమ్ముడు శ్రీనుబాబు. ఈ విషయాన్ని ప్రజలారా గమనించండి. ఇలాంటి తప్పుడు మరి అధికారులు వీళ్ళ వెంట ఎందుకుంటా ఉన్నారు? అసలు ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక కార్యకర్తకు సంబంధించిన బర్త్డే వేడుకల్లో ఈ ఎస్ఐ ఏ రకంగా పాల్గొన్నాడని, మరి ఇక్కడ మఫ్టీలో పాల్గొన్నాడు, ఏ రకంగా పాల్గొన్నాడు అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ గమనించాలి. ఆయన భద్రత ఇవ్వడానికి ఈయన సొంత స్టేషన్ కాదు, ఇది కాళేశ్వరం. ఈయన ఎస్ఐ ఇక్కడ జరిగింది ఇది మంథనిలో. మరి మంథని శ్రీనుబాబు మంథని నియోజకవర్గానికి వచ్చిందంటే చాలు ఆయన వెంట ఆయన పనిలోనే తిరుగుతూ ఉన్నాడు. రేపో మాపో ఆల్రెడీ ramagiriకి పోస్టింగ్ ఇవ్వడానికి ప్రణాళికలన్నీ కూడా సిద్ధం చేసుకున్న నేపథ్యంలో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. తక్షణం ఇలాంటి తప్పుడు మనుషుల మీద తక్షణం మా డిపార్ట్మెంట్ పరంగా కఠిన చర్యలు తీసుకొని ఈరోజు మరి పోలీస్ డిపార్ట్మెంట్ మీద ప్రజలకు నమ్మకం కలిగించాల్సిన అవసరం మరి పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉన్నది. అదేవిధంగా ఇలాంటి తప్పుడు మనుషులతోటి అంటగాగిన sridhar babu ఆయన కుటుంబం మరి ఇక్కడ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నదని చెప్తూ ఈరోజు మరి ఈరోజు అరెస్టు చూపే అవకాశం కూడా ఉన్నది. మరి కేసును ఏదైతే రాజకీయ ఒత్తిడితోటి తప్పుదో పట్టించకుండా నిష్పక్షపాతంగా విచారణ జరిపి మరి ఈయనను ఏదైతే కఠినంగా శిక్షించాలి, ఖచ్చితంగా ఈయనను మరి సర్వీస్ నుంచి రిమూవల్ చేయాలి, మరి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి ఈయన అవినీతి అక్రమాలన్నింటినీ కూడా బయటికి తీయాలి. అదేవిధంగా అత్యాచార ఘటనలో ఖచ్చితంగా శిక్ష పడేలా పోలీసులు కనుక చర్యలు తీసుకోకపోతే యావత్ పోలీస్ డిపార్ట్మెంట్ మీదనే ప్రజలు విశ్వాసం కోల్పోయే అవకాశం ఉన్నది. అదేవిధంగా మంత్రి sridhar babu కూడా మరి సచ్చీలైన అధికారులను తీసుకురావాలి తప్ప ప్రతిపక్షాల గొంతు నొక్కడానికి ఇలాంటి తప్పుడు అధికారులను తీసుకొచ్చి ప్రతిపక్షాన్ని భయభ్రాంతులకు గురి చేయడానికి ప్రయత్నం చేస్తే ప్రజల నుంచి తిరుగుబాటు తప్పదు అని చెప్పి హెచ్చరిస్తూ ఇది మరి స్పెషల్ బులెటిన్కి సంబంధించిన కార్యక్రమం. Thank you, thank you very much.